ARK TV Telugu channel వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ నూతన సంవత్సర 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినోభవంతు. అంతా బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. తదాస్తు. అయ్యా, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే, తెలుగు ప్రేక్షక మహాశీలందరికీ, సోదరులకు సోదరీమణులకు, మనకి 27 నక్షత్రాలండి. 27 నక్షత్రాలు, 12 రాశులు. అయ్యా, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి, 12 రాశులండి. అయ్యా సోదరులారా, 12 రాశుల్లో మీకు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్రం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి అనే నక్షత్రాలు 27 సృష్టిలో మహానుభావులు సృష్టించబడిన ఈ నక్షత్రాలు. మేషరాశికి అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. మేషరాశికి అధిపతి కుజ భగవానుడు. కుజ భగవానుడు అంటే భూదేవి కొడుకు కుజుడు, అంగారకుడు అంటారండి. అంగారకుడు. ఈ అంగారకుడు ఈ మేషరాశికి మొన్న అక్టోబరు 28 నుంచి రాహు గ్రహం వెళ్ళిపోయి గురుగ్రహం అంటే బృహస్పతి, దేవతల గురువైన బృహస్పతి ఎంటర్ అయ్యాడండి. మేషరాశి వాళ్ళకి చాలా అన్ని శుభాలు జరుగుతాయండి. అంతకితం ఉన్న అన్నీ కూడా చెడు లక్షణాలన్నీ తొలగిపోయి అన్నీ మనశ్శాంతిగా వాళ్ళకి మంచి విద్య, చదువు, ఐశ్వర్యం, ఆటంకాలైన పనులన్నీ కూడా క్లియర్ అయిపోయి చాలా జయప్రదంగా ఉంటుందండి. అయ్యా, అలాగే వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలండి, మృగశిర 1, 2 పాదాలండి. అయ్యా, ఈ ఈ ఈ వృషభ రాశికి శుక్రుడు అధిపతి అండి. ఆ శుక్రుడు ఆ రాక్షసులు గురువు అండి. ఆయన రాజభోగ కళాధిపతి అండి. శుక్రుడు బిగినెస్ కారకుడు, రాజభోగాలను అనుభవిస్తారండి. దానికి వాహనం ఆయన ఎద్దు, అంటే శివుడు వాహనం ఆ రాశికి అధిపతి అండి. అంచేత ఆ రాశి వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి అయ్యా. అలాగే మిథున రాశికి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. మిథున రాశికి అధిపతి బుధుడు. బుధుడు సమస్త కారకుడు, వ్యాపారవేత్త, లౌకికం, సావుకారుండి ఆయన, లక్ష్మీ అంశం బుధుడంటే. ఆ బుధుడు మంచి తెలివి, శాస్త్రాల యందు మంచి తెలివి ఉంటుందండి. తెలివైన వాడు బుధుడు. అంచేతే వైశ్యుడు అన్నారు ఆయన్ని. వైశ్యుడు అంటే సావుకారు గారికి మంచి తెలివి ఉంటుంది, మంచి లౌకికం ఉంటుందండి. వారు గొడవలకు వెళ్ళరండి, మంచి తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు. ఆరుద్ర అంటే శివుడు నక్షత్రం అండి, శివుడు నక్షత్రం ఆరుద్ర. తర్వాత పుట్టపర్తి సత్యసాయిబాబా గారిది కూడా ఆరుద్ర నక్షత్రమేనండి. తర్వాత మన సోనియా గాంధీ గారిది కూడా ఆరుద్ర నక్షత్రమే, మన జగన్ గారిది కూడా ఆరుద్ర నక్షత్రమే. ఏమండి, మీ పునవర్ష 1, 2, 3 పాదాలండి పునవర్ష. ఈ పునవర్ష శ్రీరామచంద్రమూర్తి గారిది, రాములు వారి నక్షత్రం ఇది. తర్వాత మహాత్మా గాంధీ గారిది కూడా పునవర్ష నక్షత్రమేనండి అయ్యా. అంచేత ఈ పునవర్ష ఈ మిథున రాశి వారు రత్నములో జాతి పచ్చ పెడితే చాలా బాగా ఉపయోగపడుతుంది, మంచి యోగిస్తుందండి. తర్వాత కర్కాటక రాశికి వద్దామండి, ప్రవేశిద్దాం. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఆశ్లేష నక్షత్రం అండి. ఈ ఆశ్లేష నక్షత్రం అంటే బుధ మహాదశలో పుడుతుందండి. ఈ బుధుడు సమస్తకారకుడు. మన మిథున రాశి గురించి చెప్పినప్పుడు వచ్చాడు ఈ బుధుడు. ఈ బుధుడు సమస్తకారకుడు, మంచి తెలివైన వాడు, శాస్త్రవేత్తల యందు మంచి ప్రవేశం ఉంటుందండి. ఈ ఆశ్లేష నక్షత్రం ఎవరిదనుకున్నారు? మన కేసీఆర్ గారిది ఆశ్లేష. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది కూడా ఆశ్లేష నక్షత్రం అండి. మన రాములు వారు తమ్ముడు లక్ష్మణ స్వాముల వారిది కూడా ఆశ్లేష నక్షత్రమేనండి. తర్వాత మన సృష్టికి విశ్వకర్మ, మన ఇది విశ్వకర్మ ఉన్నారని సృష్టి, విశ్వకర్మ బ్రహ్మదేవుడు, అదే మన సృష్టిని సృష్టించింది విశ్వకర్మ అండి. ఆయన పోతులూరి, ఈ శ్రీ విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిది కూడా ఆశ్లేష నక్షత్రమేనండి. అంటే ఎంత గొప్ప వాళ్ళది ఉందో చూడండి ఆశ్లేష నక్షత్రం. అందుకే ఆయన ప్రపంచంలో ఏ సెకండ్లో ఏం జరుగుద్ది, ఏ నెలలో ఏం జరుగుద్ది అనేది కాలజ్ఞానం రాసిన మహానుభావుడు శ్రీ విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నక్షత్రం ఆశ్లేష. ఏమండి, ఆ తర్వాత ఇదే రాశిలో పుష్మి నక్షత్రం, ఇది ఎవరిదండి? ఆంధ్ర బాల గంధర్వ శ్రీ షణ్ముఖి ఆంజనేయరాజు గారిది కూడా ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన శ్రీ షణ్ముఖి ఆంజనేయరాజు గారిది పుష్మి నక్షత్రం ఈ కర్కాటక రాశిలో ఉందండి. అయ్యా ఇంత గొప్ప రాశి అండి ఇది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మాతృకారకుడు, మనసుకారకుడు, జలకారకుడు. అయ్యా ఈ చంద్రుడు మీకు ఫస్ట్ నుంచి మనం చెప్పుకొని వద్దామండి. తర్వాత ఇప్పుడు మీకు సింహరాశికి వద్దామండి. సింహరాశిలోకి ప్రవేశిద్దాం. సింహరాశికి అధిపతి ఎవరండి? సూర్య భగవానుడు. ఆయన లోకానికి ఎలుగిచ్చే సూర్య భగవానుడు. ఆయన పితృకారకుడు, అంటే మన తండ్రి లాంటి వాడండి ఆయన సూర్య భగవానుడు. నవగ్రహాలకి రాజు సూర్యుడు. అంచేత సూర్యుడు లేనిది ఈ ప్రపంచానికి ఎలుగే లేదండి. అంచేత అటువంటి సూర్యుడు, పైగా ఇంకొక దానికి ఆయన నవగ్రహాలకి రాజు అండి, రారాజు ఆయన సూర్య భగవానుడు. అటువంటి రాశి సింహరాశి. సింహరాశికి అధిపతి ఎవరు? సూర్య భగవానుడు, సింహము, అమ్మవారు. మంచి ఆ రాశికి మంచి బలంగా ఉంటుందండి అమ్మవారు. అయ్యా ఈ సింహరాశిలో మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశి. అయ్యా సింహరాశికి కూడా ఇప్పుడు ఈ క్యాల్కులేషన్ బట్టి భాగ్యస్థానంలో బృహస్పతి ఉన్నాడండి. దీనికి భాగ్యస్థానం మేషరాశి అవుతుందండి. మేషరాశిలో బృహస్పతి ఉన్నాడు. ఈ సింహరాశులకు కూడా అన్ని శుభాలు జరుగుతాయండి. అంతకితం ఆగిపోయిన పనులన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇప్పుడు అన్నీ జయప్రదంగా అన్నీ శుభంగా 9 రకాల భాగ్యాన్ని కలగజేస్తాడు అయ్యా ఈ సింహరాశి. ఇక మనం కన్యరాశికి వెళ్దామండి. అయ్యా కన్యరాశికి అధిపతి బుధుడు. అధిపతుడు బుధుడు సమస్తకారకుడు. అయ్యా ఈ కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. ఏమండి ఈ ఈ రాశి కన్యారాశిలో ఎవరు పుట్టారంటే అస్తా నక్షత్రం అంటే విఘ్నేశ్వరుడు నక్షత్రం అండి.
అయ్యా మన ఆయన శంకరుడు కుమారుడు, పార్వతీదేవి కుమారుడు విఘ్నేశ్వరుడు పుట్టింది హస్తా నక్షత్రం అండి. అయ్యా మన ప్రహ్లాదుడిది చిత్తా నక్షత్రం అండి. చూసారా అండి ఎంత గొప్ప నక్షత్రాలు, గొప్పవాళ్ళు పుట్టిన రాశి కన్యారాశి. ఈ కన్యారాశికి కేతు మొన్న 28ని ప్రవేశించాడు. ప్రవేశించినా కూడా ఏమీ ప్రమాదం లేదు. ఆ విఘ్నేశ్వరుడు, ప్రహ్లాదుడు, ఆ రాశికి బుధుడు మంచి బలంగా ఉన్నారు. అంత బ్రహ్మాండంగా ఉంటుందండి. ఆ తర్వాత మనం తులారాశిలోకి మనం ప్రవేశం అవుతున్నామండి. ఈ తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలండి. ఈ స్వాతి నక్షత్రం ఎవరిదనుకున్నారండి? మహానుభావుడు లక్ష్మీ నరసింహస్వాముల వారిది స్వాతి నక్షత్రం అండి. తర్వాత చిన్న జిఎస్ఆర్ స్వాముల వారిది స్వాతి నక్షత్రం అండి. సామాన్యమైన విషయం అండి ఇది. అలాగే తర్వాత మన అమితాబ్ బచ్చన్ గారిది స్వాతి నక్షత్రం, ఎన్టీ రామారావు గారు నట రత్న సార్వభౌములు ఎన్టీ రామారావు గారు ఇది స్వాతి నక్షత్రం అండి. మరి ప్రైమ్ మినిస్టర్ మంచి పవర్ఫుల్ క్యాండిడేట్ ఇందిరాగాంధీ గారిది కూడా స్వాతి నక్షత్రమేనండి. మన అనుష్క గారు మన అరుంధతి ఆ సినిమాలో సూపర్ సూపర్ బంపర్ హిట్ అయిన కోడి రామకృష్ణ గారు డైరెక్షన్లో, మన శ్యాంప్రసాద్ రెడ్డి గారు మంచి కింగ్ మేకర్ ప్రొడ్యూసరు గారు సారథ్యంలో, కోడి రామకృష్ణ గారు సారథ్యంలో మహానటి గంధర్వ కన్యలాగా ఆవిడ చేత మన అనుష్క గారి చేత యాక్ట్ చేయించారండి కోడి రామకృష్ణ గారు. ఆయన చాలా గ్రేట్ డైరెక్టర్ అండి. అనుష్క గారిది కూడా స్వాతి నక్షత్రం అండి. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిది కూడా స్వాతి నక్షత్రమేనండి. అయ్యా చూడండి ఎంత గొప్పవాళ్ళు పుట్టారు ఈ తులారాశిలో. అయ్యా మన జగన్ గారు మేనమామ రవీందర్ రెడ్డి గారిది కూడా స్వాతి నక్షత్రమే. అయ్యా ఇది ఎంత గొప్పవాళ్ళు పుట్టారో ఈ నక్షత్రంలో చూడండి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు రాక్షసుల గురువు. పైగా ఈయన మంచి కళాకారుడు, రాజభోగ వాళ్ళని అనిపించి మంచి బిగినెస్సులు, కళారంగంలో రాజకీయ రంగంలో కూడా మంచి యోగమైన రాశి. ఈ రాశికి కూడా మన అక్టోబర్ 28 నుంచి కేతు వెళ్ళిపోయింది. ఈ తులారాశి వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. అయ్యా ఇప్పుడు మనము వృశ్చిక రాశిలోకి ప్రవేశిద్దామండి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం అండి, అనురాధ 1, 2, 3, 4 పాదాలండి, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలండి. ఇది వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి ఎవరండి? కుజుడు, అంగారకుడు, అంటే భూదేవి కారకుడు. ఆ భూదేవి కారకుడే కాకుండా ఈ అంగారకుడు ప్రతి మానవుల్లో, ప్రతి పురుషుల్లో, ప్రతి లేడీసులు అందరిలో, సర్వ జీవరాశుల్లో కూడా మన ఒంటిలో బాడీలో బ్లడ్ని సరఫరా చేసేవాడు కుజుడండి. ఈ కుజుడు అనుగ్రహం కావాలండి ఏదైనా కళ్యాణానికి కానీ, ఈ భూమి మీద మనం క్షేమంగా ఉండటానికి కానీ, ఆ తర్వాత మనం కారుల్లో అట్లలో వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ప్రాణభయం లేకుండా కాపాడేవాడు కుజుడండి. అటువంటి కుజ భగవానుడు అమ్మవారు పుత్రుడు, భూదేవి కొడుకైన కుజుడు, అంగారకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడానే. అయ్యా ఆ తర్వాత అండి మనం ధనుస్సు రాశిలో ఈ వృశ్చిక రాశిలో ఎంత గొప్పవాళ్ళు పుట్టారంటే విశాఖ నక్షత్రం మమ్టీ గారు మంచి హీరో అండి, టాప్ హీరో, కోడి రామకృష్ణ గారి పిక్చర్లో కూడా యాక్ట్ చేశారు ఆయన. అయ్యా ఆ తర్వాత అనురాధ, మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిది కూడా అనురాధ నక్షత్రం అండి. అయ్యా అనురాధ నక్షత్రం. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం ఎవరిది అనుకున్నారు? ఏటూరు సుందరరామమూర్తి గారు ఎన్నో కొన్ని వేల సినిమాలు అద్భుతమైన రచించారు పాటలు, అంత గొప్ప అయింది కూడా మన జ్యేష్ఠ నక్షత్రం. తర్వాత మన ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి గారిది కూడా జ్యేష్ఠ నక్షత్రమేనండి. అది చూడండి ఎంత గొప్పవాళ్ళు పుట్టారు ఈ రాశిలో. అయ్యా ఈ రాశి కూడా చాలా బాగుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ధనుస్సు రాశిలోకి మనం ప్రవేశిద్దామండి. ఈ ధనుస్సు రాశికి అధిపతి ఎవరనుకున్నారు? గురువు అండి, బృహస్పతి, దేవతల గురువు. అయ్యా ఈ రాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉన్నాయో ఇప్పుడు మీకు నేను చక్కగా చెప్తాను, మీరు సావధాన చిత్తులు ఆకర్ణింపండి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం అండి. అయ్యా ఈ నక్షత్రంలో నట సార్వభౌములు ఎన్టీ రామారావు గారు అబ్బాయి గారు, సూపర్ హీరో బాలకృష్ణ గారు, నందమూరి అందగాడు గారిది ఈ మూలా నక్షత్రం అండి. అయ్యా అంత గొప్ప ఆయన ఈ ధనుసు రాశిలో పుట్టారండి. అయ్యా తర్వాత మన మాధవరావు గారు అబ్బాయి కెమెరామెన్ గారు కూడా ఈ నక్షత్రంలో పుట్టారు. అయ్యా తర్వాత అలాగే ఉత్తరాషాఢ ఇందులో పుట్టారండి. ఈయన ఈ రాశిలో కూడా చాలా గొప్ప గొప్ప కళాకారులు మన ఈయన నాగిరెడ్డి గారు ఉన్నారండి, ఐజీ గారు కూడా ఇది పూర్వాషాఢ నక్షత్రం అండి. ఆయన కూడా ఈ ఈ ఈ ధనుసు రాశిలోనే పుట్టారండి. ఇంకా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు, అమ్మవారు కూడా సరస్వతీదేవి కూడా ఈ నక్షత్రంలో మూలా నక్షత్రంలో పుట్టింది, బాలకృష్ణ గారు పుట్టిన నక్షత్రంలో. అంత గొప్ప రాశి అండి. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ రాశికి కూడా గురుబలం చాలా బాగుందండి. వీరికి చాలా జయప్రదంగా ఉంటుంది. మనం నెక్స్ట్ మకర రాశిలోకి మనం ప్రవేశిద్దామండి. మకర రాశికి అధిపతి శని భగవానుడు. తర్వాత రాహు కూడా ఈ రాశిని పంచుకున్నాడండి. అంచేత శని రాహువులు రాశి అండి ఇది మకర రాశి. మకర రాశి అంటే మకరం అనగా ముసలండి. ఈ మకర రాశి వాళ్ళు ముసలి వాళ్ళు అనుకోరు, కానీ అనుకున్నారంటే ముసలి పట్టు పడతారండి, లేకపోతే కాముగా ఉంటారు. ఏమండి ఈ రాశిలో ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. అయ్యా, ఈ రాశిలో పుట్టినవారు ఉత్తరాషాఢ ఎవరు అనుకుంటున్నారు? మంచి పవర్ఫుల్ క్యాండిడేట్ చిరంజీవి గారు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలోనే పుట్టారండి. అయ్యా, ఆయన గురించి మీ అందరికీ తెలుసు, మహానటుడు, మంచి రాజకీయవేత్త. ఏమండి, ఆ తర్వాత ఈ నక్షత్రంలో శ్రవణ నక్షత్రం అండి. శ్రవణ నక్షత్రం ఎవరిదండి? రజనీకాంత్ గారు, వరల్డ్ రికార్డ్ రజనీకాంత్ గారిది శ్రవణ నక్షత్రం. ఏమండి, తర్వాత సూపర్ రచయిత మన పరుచూరి గోపాలకృష్ణ గారిది కూడా ఈ శ్రవణ నక్షత్రం అండి. ఏమండి, తర్వాత ఈ శ్రవణ నక్షత్రం మన కలియుగ దైవం ఏడుకొండల వాడిది కూడా ఈ నక్షత్రం. చూడండి అయ్యా, ఈ ధనిష్ట 1, 2 పాదాలు మంచి టాపు నట సార్వ విఖ్యాత ఈయన మన మోహన్ బాబు గారిది కూడా ధనిష్ట నక్షత్రం అండి. ఎంత గొప్పవాడు మహానటుడు పుట్టాడండి ఈ ఈ ఈ రాశిలో. అయ్యా, ఎంత గొప్ప రాశిలో చూడండి. ఈ రాశికి కూడా శని బలం, రాహు బలం చాలా బాగుందండి. అక్కడ బృహస్పతి బలం కూడా బాగుంది. నెక్స్ట్ మనం కుంభరాశిలోకి ప్రవేశిద్దామండి. కుంభరాశికి అధిపతి కూడా శని భగవానుడి. అయ్యా, శని భగవానుడు. తర్వాత ఈ కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. అయ్యా, ఈ రాశిలో కూడా గొప్పవాళ్ళు పుట్టారండి. మన సల్మాన్ ఖాన్ గారు కూడా ధనిష్ట నక్షత్రం మీ కుంభరాశిలో పుట్టారు. తర్వాత ఇప్పుడు భట్టి విక్రమార్క గారు, ఆయన ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రంలో పుట్టారండి. చూడండి ఎంత గొప్పవాళ్ళు పుట్టారో. ఆ తర్వాత ఈ పూర్వభాద్ర మన జయసుధ గారు కూడా పూర్వభాద్రలోనే పుట్టారు ఈ కుంభరాశిలో. అయ్యా, ఆ తర్వాత మన రోజా గారు, మహానటి, రాజకీయ మినిస్టర్ గారు కూడా, వైసీపీ మినిస్టర్ గారు రోజా గారు కూడా ఈ కుంభరాశిలోనే పుట్టారు. తర్వాత మన ఈవిడి నాగలక్ష్మి గారు మంచి నిర్మాత, మంచి వ్యాపారవేత్త, ఆవిడ కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశిలో పుట్టారండి. అలాగే ఈ రాశిలో మన జేజుబాబు గారి అబ్బాయి ఉన్నారండి. జేజుబాబు గారని రాజుగారు, దండు రాజుగారు. ఆ దండు రాజుగారి అబ్బాయి రాజేష్ బాబు అని ఆయనది కూడా ధనిష్ట నక్షత్రం కుంభరాశి అండి. అయ్యా, ఎంతమంది గొప్పవాళ్ళు పుట్టారు ఈ కుంభరాశిలో. మరి ఇక మనం ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడి. అయ్యా, దీనికి శనికి ఈ కుంభరాశికి కూడా గురుబలం చాలా బాగుందండి.
అయ్యా ఇప్పుడు ఇంకా మనం మీనరాశిలోకి ప్రవేశిద్దామండి. ఆ మీనరాశికి అధిపతి బృహస్పతి అండి. అయ్యా మీనరాశికి మన మార్కు మన చేపలండి, చేపలు, మత్స్యం. అయ్యా మత్స్యం శుభం, మత్స్యంతరం, మా మత్స్యాలంటే కూడా అది చాలా మత్స్యావతారం అంటారు, అంతా శుభం అండి. ఇది మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. తర్వాత అండి మన బొత్స సత్యనారాయణ గారిది రేవతి నక్షత్రం. ఆయన కూడా మంచి కింగ్ మేకరు, పొలిటికల్గా పెద్ద మినిస్టర్ అయిన ఆయన కూడా ఇదే రాశిలో పుట్టారు, రేవతి నక్షత్రం అయింది. అయ్యా మరి తర్వాత మన గోకరాజు రంగరాజు గారు మిస్సెస్ గారు కూడా ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టారు, అపర కోటీశ్వరులు అయ్యా చరిత్ర. అలాగే మన స్టార్ డైరెక్టర్ వి వినాయక్ గారు మిస్సెస్ గారిది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రమే, ఆవిడ కూడా మహాతల్లి, ఈ ఈ ఈ రాశిలోనే పుట్టారండి. అలాగండి ఈ రాశిలో చాలా గొప్పవాళ్ళు పుట్టారండి. మన రేవతి నక్షత్రం ఇంకొకళ్ళు మద్రాసులోని గీతా గారని ఉన్నారండి, మన పద్మధురు గారికి ఫ్రెండ్. వాళ్ళు భర్త గారు కూడా శ్రీధర్ గారు కూడా ఈ ఈ రేవతి నక్షత్రంలో పుట్టాడు. ఆయన కూడా పెద్ద అపర కోటీశ్వరుడు, వ్యాపారవేత్త. అలాగండి ఈ మీనరాశిలో కూడా చాలామంది గొప్పవాళ్ళు పుట్టారండి. అంచేత మన మేషరాశి వాళ్ళు ఇప్పుడు రత్నాల గురించి వద్దామండి. మేషరాశి వాళ్ళు పగడం పెట్టాలండి, లేదంటే కెంపు పెట్టుకోవచ్చు, ఉంగరం మంచి వాళ్ళకి మంచి జరుగుద్ది. వాళ్ళు సూర్య నమస్కారం చేసుకోవాలండి మేషరాశి వాళ్ళు. అయ్యా అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకోవాలి. అలాగే వృషభ రాశి వాళ్ళు శివుణ్ణి తలుచుకోవాలండి, విఘ్నేశ్వరుడు శివుణ్ణి తలుచుకోవాలి. మిథున రాశి వాళ్ళు విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని తలుచుకోవాలి. అయ్యా కర్కాటక రాశి వాళ్ళు చంద్రభగవానుడు అంటే ఆ శివుణ్ణి తలుచుకోవచ్చు. ఇంకా అదే శివు కుటుంబాన్ని గురించి తలుచుకుంటే వాళ్ళకి మంచి జరుగుద్దండి. ఆ తర్వాత మన సింహరాశి వాళ్ళు సూర్య భగవాన్ని తలుచుకోవాలండి. తలుచుకుని వాళ్ళు కూడా కెంపు అంటే రూబీ పెట్టచ్చు వాళ్ళు కూడా, లేకపోతే నవరత్నాలు ఉంగరం పెట్టచ్చు. కన్యరాశి వాళ్ళు వాళ్ళు కూడా విఘ్నేశ్వరుణ్ణి మహావిష్ణువుని తలుచుకోవచ్చు, వాళ్ళు కూడా పచ్చ పెడితే మంచిది. అలాగే తులారాశి వాళ్ళు కూడా తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి డైమండ్ పెట్టాలండి. అంచేత వాళ్ళు ఈ శుక్రుడు కాబట్టి వాళ్ళు ఏ దేవుణ్ణి తలుచుకున్నా కూడా శివుణ్ణి కానీ ఎవరిని తలుచుకున్నా కూడా మంచిదేనండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళు అధిపతి కుజుడు కాబట్టి వాళ్ళు పగడం పెట్టాలి. వాళ్ళు కూడా విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళందరినీ తలుచుకుంటే అమ్మవారిని బాగుంటుంది. ధనుసు రాశి వాళ్ళు మన బృహస్పతి ధనుసు రాశికి అధిపతి గురువు కాబట్టి, గురువు దేవతలకి గురువు కాబట్టి ఆ బృహస్పతికి మన ఏదన్నా మన గోమాతకి కొంచెం 3 అట్టుపళ్ళు పెడతా ఉండాలి. పెట్టి ఆ గురుదేవుణ్ణి మన బాబా గారిని కానీ దత్తాత్రేయుని కానీ తలుచుకుంటే చాలా శుభం జరుగుద్ది.
మకర రాశికి అధిపతి శని భగవానుడు రాహువు కాబట్టి అమ్మవారిని తలుచుకుని, శివుణ్ణి తలుచుకుని, ఏడుకొండల స్వామిని కూడా తలుచుకుంటే చాలా మంచి జరుగుద్ది. అలాగే కుంభరాశికి కూడా ఏడుకొండల స్వామిని, శని భగవాన్ని తలుచుకుంటే చాలా మంచి జరుగుద్ది. మీనరాశికి కూడా ఆ గురుదేవుణ్ణి ఆ ఆవుకి 3 అట్టుపళ్ళు అవి పెట్టి వాళ్ళు తలుచుకుంటే వాళ్ళకి శుభం జరుగుద్దండి. ఇప్పుడు ఈనాటి మన శాస్త్ర కార్యక్రమాలు ఇలాగ మీ ఇవాళ ఇంతవరకు మనం చెప్పుకున్నామండి. నెక్స్ట్ దాంట్లో మనం ఇంకా వేరే చాలా విషయాలు ఉన్నాయండి. ఇప్పుడు చాలా సింపుల్గా చెప్పాను. ఇప్పుడు ప్రేక్షక మహాశీలందరికీ కూడా మన ARK channel Telugu channel వారికి వారందరి తరపున ప్రేక్షక దేవుళ్ళు అందరికీ కూడా కేపీఆర్ సిద్ధాంతి గారు మీకు సర్వేజనా సుఖినోభవంతు. మీ అందరికీ ప్రపంచం అందరికీ కూడా ఆయురారోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యములతో సిరి సంపదలతో భోగభాగ్యములతో శుభోజయంగా వర్ధిల్లుగాక. నేను చెప్పబోయేది ఏంటంటే అందరూ అన్ని రాశుల వాళ్ళు కూడా సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోండి. అలాగే నవగ్రహ మంత్రం చేసుకోండి. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని ప్రేమించండి, వాళ్ళు సేవ చేసుకోండి, అందరికీ మంచి చేయండి. మీకు శత్రువు అయినా సరే మీ దగ్గరికి ఏదన్నా వచ్చినప్పుడు వారికి మంచి చేయండి. మీ వల్ల ఎవరూ కూడా ఉసురు పడకూడదు. మన వల్ల అందరూ హ్యాపీగా ఉండాలి. అదే మానవ జీవితం, అదే మన శాస్త్ర రహస్యం అండి. సర్వే జనా సుఖినో భవంతు, అంతా బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. శుభం శుభం శుభోజయంగా వర్ధిల్లాలి. తదాస్తు.